ఎటు అంటే ఏమన్నా కూలి ఎటు బయటికి వెళ్తారా ఎటన్నా?
వెళ్తాం. పని చేస్తాం బయట పని, నాట్లకు, కలుపులకు, అన్నిట్లో చేస్తాం.
చేయి. బాగా బాగా రఫ్ చేయి. ఓకే. ఏమన్నా మ్యారేజ్లో మీకు ఫస్ట్ ఏమైనా గొడవలు వచ్చినాయా? మీరిద్దరి మధ్యలో పెళ్ళైన కొద్ది రోజులకి ఏమైనా గొడవలు అయినాయా?
మాకిద్దరికి.
అంటే కుటుంబ సమస్య వల్ల జరిగింది.
అదే ఏదో ఒక రూపకంగానైతే మీ మీద జరిగినాయి అట్లా?
అట్లా జరిగింది.
అట్లా ఏమన్నా ఇబ్బంది అయ్యి విడిపోయే కాడికి వచ్చినాయా ఏమన్నా? అంతగా కాకుండా మామూలుగా అయితే అయినాయి బాగా.
చిన్న చిన్నవి అయినాయి.
మీ జాతకరీత్యా ప్రకారం అయితే ధనస్థానం ఉంది, మంచిగానే ఉంది. ఎప్పుడన్నా మీరు మామూలుగా వెహికల్స్లో బాగా కూలినాలు బయటకు వెళ్తారా? బండ్లకు అంటే ఇప్పుడు పోతారుగా?
వెళ్ళినాం.
అంటే మీకు మరి అప్పుడైనా కాదు, ఇంకెప్పుడన్నా కానీ ఏదైనా వెహికల్ ఏమైనా ఇబ్బంది అయిందా?
లేదు.
ఎప్పుడన్నా టూ వీలర్స్ మీద ఏమైనా ఇబ్బంది అయినాయా? అట్లా పడుడు గిట్ల ఏం జరగలేగా?
లేదు.
రోజుకు ఒక 2000 రోజు పడతాయి. నెలకు 60,000, 70,000 వస్తాయి. 2,500. వాళ్ళు ఎందుకు పోయి క్లాస్ చెప్పుడు అది చెప్తారు, ఆ చదువుకు సరిపోయింది. నువ్వు అంతకన్నా ఎక్కువ బడువు కష్టపడ్డా కూడా నీకు మిగులుతలేదు. లైఫ్ పర్పస్ నుంచి దాదాపు ఎప్పటి నుంచి బాగా ఇబ్బంది అనిపిస్తుంటుంది? బాగా భయభ్రాంతులు వస్తున్నాయా ఇక? తిప్పండి. అంటే ఇది ఇట్లా ఇంత చేస్తున్నాం, ఇంత బడువు కష్టపడ్డాం, ఎప్పుడు మనం గిట్టనేదిరా బాబు, ఎట్లుందని ఏమైనా అనిపించిందా బా?
చాలా సార్లు అనిపిస్తుంది.
మళ్ళీ ఇటు తిప్పు. అచ్చా, అచ్చా. మరి మీ ఇంట్లో మీకు ఎల్లమ్మ దేవత ఉందిగా? నీకు కానీ ఈమెకు కానీ పాములు వస్తాయా కలలో? మీరు ఎవరితోనైనా గొడవలు పెట్టుకున్నారా? అంటే కొన్ని ఏళ్ళ క్రితం కానీ పెట్టుకుంటే వాళ్ళు ఏమైనా బాగా ఇబ్బంది పెట్టిరా వాళ్ళని?
ఇక ఉండే. ఇగో ఈ ఇద్దరు ముగ్గురితో అయింది.
వాళ్ళు ఏదైనా సందర్భం బట్టి వాళ్ళు బాగా ఏమైనా అంటే బాగా వచ్చి ఇక్కడ ఏడ్చుకుంటూ పోయిరా?
ఇక అంటే ఇక్కడికి వచ్చి ఏడవలే కానీ తిట్టిండ్రు, చేనులోనే తిట్టిండ్రు.
అక్కడ ఏడుస్తుండ్రా? బాగా పెట్టిరా? ఏమైనా పెట్టిరా అట్లా?
అక్కడ అడక తినాలి, నువ్వు ఇట్లనే పోవాలి.
అన్నారా అట్లా? అదే ఇప్పుడు నీ ఫేస్లో అవపడుతుంది అది.
నువ్వు చిప్ప పట్టుకొని అడుక్కొని తినాలి. రెడ్డి ఆమె లంబడా కూడా తిట్టింది. ఇక అది ఇక వాళ్ళకి ఎట్లా వస్తాయి ఇక మాటలు ఆ టైంలో.
ఉమ్. ఉమ్, ఉమ్. అందుకే ఇప్పుడు అది మీకు మీరు కొన్ని అడగగానే అంటున్నారు కానీ ఫేస్లో అవపడుతుంది అంటే ఒక్కరు లేడీస్ ఎవరో ఎవరు మిమ్మల్ని తిట్టడం అనేది ఎట్లా తిట్టారంటే విపరీతమైన తిట్లు తిట్టి వాళ్ళు ఒక రకంగా ఏడిచారు. దేని వల్ల జరిగింది మరి అట్లా మీకు అంత ఎందుకు తెచ్చుకున్నారు?
అది ఎందుకంటే ఇగో ఈయన కూలీ పిలిచిండు ఆయన, అంటే ఆమె కొంచెం నడిగిపోతుంది.
ఓకే. ఓకే. ఆ!
అయితే పొద్దుగల కాగానే మా బావలకు వీడర్ దూరం వెళ్ళింది. వీడర్ మాది
హ్మ్.
మా పని అయిపోయింది ఇంకా.
అయిపోయింది. ఇక మా అన్నోళ్ళకు పోయి సగం పూట మళ్ళీ ఇంటికి తోలితే ఎట్లా అని తోలింది.
హ్మ్. హ్మ్.
ఆమె మా బావలకు కలిపి నీ పని అయిపోతే మా ఇంటికి తోలాలి, కానీ నువ్వు మీ అన్న తోలుతావా అని.
ఆ!
ఇక నీకు అన్నం ఉన్నదని ఎగురుతానవా, నీకు అది ఉన్నదని ఎగురుతానవా, ఆశీర్వాదమా అన్నమా, ఓ ఇంతకంటే ఎక్కువ ఉన్నోళ్ళని చూసినావు, ఇంతకంటే అడక తిన్నోళ్ళని చూసినావు అని అది తిట్టింది.
ఎవరు? అహా! కాదు. తోలిన అంటే వాళ్ళ కోడళ్ళన్నారా మీరు? తోలిందెవరు?
వాళ్ళ భర్త.
ఓహోహో! తోలిర్రు.
శ్రీవరి సాగని పెట్టినారు వాళ్ళని ఎట్లా తిట్టేది
ఓకే. ఓకే. అర్థమైంది. ఆళ్ళని తిడితే ఈ ఆమొచ్చి తిట్టింది వాళ్ళ భార్య.
అట్లా.
ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్న ఎంతో పరంగానే ఒక ఇద్దరు ఒకరు ఇంట్లో గాని లేకపోతే ఎక్కడనో కానీ తిట్టినట్టేస్తే వాళ్ళు బాగా దుఃఖపడ్డట్టు శాపనార్థాలు పెట్టినట్టు వచ్చింది. అదే అవపడుతుంది బాగా.
ఇక వాళ్ళు
ఇప్పుడు దాని పర్పస్ మనం ఎట్లా పోగొట్టాలనేది చేయాలి.
అది.
ఎందుకంటే అది కూడా ఒక ఎక్కువ అదొక భాగం వహిస్తాంది ఇప్పుడు.
అదే.
హ్మ్.
సంబంధం పెట్టుకుని ఫోన్ నెంబర్లు, ఆయన మా దోస్తు.
హ్మ్. ఆ!
నువ్వు వాళ్ళు ఒకసారి నేను ఫోన్ అడిగి నాకు సెల్లు రీఛార్జ్ లేకుండా ఫోన్ చేస్తాను.
హ్మ్.
ఇక అది తిట్టుడు మొదలు పెట్టింది. అది ఈయన తిట్టుడు కాదు, నా ముఖం బట్టి ఈయన తిట్టుడు, నన్ను చూసుకుంటా.
హ్మ్. హ్మ్.
అరే ఏంది ఇది గిట్ల చేస్తాను అని ఈయనతో నేను చెప్తా.
హ్మ్.
ఈయన ఆయన ఫోన్ చేసి నేను నీ బాగు కొరకంటే నువ్వు దాన్ని చెప్పిన అది గిట్ల తిడతాను అది లంబాడి ఏ నువ్వు తిట్టకు, నేను అన్న నాకు ఫోన్ చేసి. ఇక అప్పుడు అది ఊరుకున్నది. ఇక అప్పటి నుండి అది మాట్లాడదు.
ఓకే. చేయబెట్టు. సోమవారం ఏమన్నా దీపం పెడతావా నువ్వు?
నేను అంతకుముందు నేను పెట్టేది మొన్న శివమాల.
దీపం పెడతా. అది వరకు ఈయన మానేసి
శివమాలేష్.
ఇక అప్పటి నుండి పెడతాడు.
ఇప్పుడు దాదాపు
ఇక ఇప్పుడు ఈ మేము ఇక ఈ ఇబ్బందులను బట్టి ఏడికన్నా దేవుణ్ణి అడిగేపోతే నీకు ఎవడా రాదన్నా, నీకు ఎవడా రాదన్నా, నాకు ఆరోగ్యం కూడా మంచిగా లేదు అప్పుడు.
అందరికీ చెప్తా, ఏ వాళ్ళు చూడు ఎవడన్నా రాయాలంటే ఏం కూడా చేసుకున్నది చేసుకొని ఎట్లా దేవుడే కదా అని మేము కూడా దీపం చేయించాం.
హ్మ్. హ్మ్.
అట్లా ఇక ఇప్పుడు సోమవారం సోమవారం ఏమో
దీపం పెట్టినావా ఇప్పుడు నువ్వు?
ఇప్పుడు పెట్టలే ఇక. ఒకటేనా నేను బస్తీలు
పెట్టలే కానీ.
చేయబెట్టు.
ముట్టించి.
చేయబెట్టు.
అబ్బాయినే ఆడ పని చేస్తానే ఆమె ఆయన ఇక్కడ చూసుకుంటూ, ఆయన నువ్వు బాధలు ఉన్నావు, రేపు నువ్వు ఇలా పసుపు పట్టుకోలేదా రూమ్ కంచి అన్నాడట.
ఓకే. ఉమ్.
బాధలు ఉన్నావు అని.
ఉమ్.
ఆయనే పట్టుకొని పోయినాడు. పోతే మీకు బాధలు బాగున్నాయి, ఇంటికాడ పరిస్థితి బాగలేదు, మీరు దేవుణ్ణి, మీరు చేనులో ఉన్నా నన్ను ఎందుకు తీసి ఇంటికాడ ఎందుకు పెట్టింది, మీరు కందూరు చేసింది, నేను ఆడ లేను, ఎవరు చెప్పారు మీకు అని బాగా తిడతాను.
ఉమ్.
ఎవడు వాడు నన్ను చేయడానికి అదే, నేను మీ చేనులోనే ఉన్నా, ఇంటికాడ రాలేదు, నేను ఎవరు అన్నారు మీకు అని అంటాను.
ఉమ్.
ఆయనే.